హాయ్ అండి. ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉండి చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి హ్యాండ్ కటింగ్ ఎలా చేయాలని అడుగుతున్నారు. హ్యాండ్ కటింగ్కి చెస్ట్ లూజ్కి ఏం సంబంధం ఉందండి. ఆర్మ్ లూజ్ని బట్టి హ్యాండ్ కటింగ్ అనేది ఉంటుంది. సో ఇప్పుడైతే నేను డిజైన్ ఎంత వచ్చిందో అంత హ్యాండ్ అయితే తీసుకోమని చెప్పారు కస్టమరు. ఖర్చులతో కలిపి తీసుకున్నాను. ఇప్పుడు ఆర్మ్ లూజు బ్యాక్ పార్ట్ నుంచి చెక్ చేసుకుంటున్నాను. వీళ్ళకి బాడీ తక్కువ ఉంది, ఆర్మ్ లూజ్ మాత్రం ఎక్కువ ఉంది. ఫ్రంట్ పార్ట్ నుంచి తీసుకోకూడదు, బ్యాక్ పార్ట్ నుంచి తీసుకోవాలి. పైన ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి లాస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందంటే ఎనిమిది మీద ఒక గీత, ఎనిమిదో నెంబర్ కాబట్టి నేనైతే మూడు పావు తీసుకుంటున్నాను. ఇలా క్రాస్గా ఎనిమిది మీద ఒక గీతకి మార్కింగ్ వేసుకుని, హ్యాండ్ ఏమో అంత హైట్ రాలేదు కదండి, హైట్ ఎక్కడ దాకా వచ్చింది అక్కడ దాకా చూసుకుని లూజ్ చూసుకోవాలన్నమాట. తర్వాత ఇలా క్రాస్గా లైన్ వేసుకుని స్ట్రైట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఒక లైన్ వేసుకుని కార్నర్ దగ్గర నుంచి ఎనిమిదో నెంబర్ కాబట్టి పాతకు రెండు ఇంచులకి, షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ అనమాట. అంతే, ఇలా కర్వ్ షేప్ తిప్పేసేయండి. మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ లోతు ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి వన్ ఇంచు, మళ్ళీ ఇలా షేప్ అయితే ఇచ్చేసేయండి. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేశారంటే పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది.